ఇవాళ మీరు కాంగ్రెస్ పార్టీ సంవత్సరన్నర పాలనలో మంచి ప్రతిపక్ష పాత్ర పోషించడం అని చెప్తున్నాను. ఉద్యమంగా ఉద్యమ పార్టీ, పదేళ్ళు అధికారంలో పార్టీ, సంవత్సరంన్నరలో మేము ప్రతిపక్షాలలో కూడా బ్రహ్మాండంగా వ్యవహారం. ఏం చేస్తున్నావు బ్రహ్మాండమైన? రోజు విష ప్రచారమా? జరుగుతున్న కార్యక్రమాలు భూభారత్, సన్నబియ్యం, ఇట్లాంటి మంచి చారిత్రక ఇంటిగ్రేటెడ్ స్కూల్స్. మీరు కేజీ టు పీజీ చేయండి, మేము ఈరోజు రెండు రెండు వందల కోట్లు ప్రతి నియోజకవర్గానికి పెట్టి కేజీ టు పీజీ స్కూల్ చేస్తే వీటిలలో పాల్గొనండి. వాటిని మీరు ఎట్లా చేయలేకపోయారు, మీరు దోసుకొని పోయారు. మేము ఏదో చేస్తున్న దాంట్లో ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే కరెక్ట్ చేయండి. మీరు ఏకకాల రుణమాఫీ ఏ రోజు చేయకుండా ఇరవై ఒక్క వెయ్యి కోటి, సరే దాంట్లో కొద్దిగా కొంతమందికి అందలేదు అనేది నేను కూడా ఒప్పుకుంటున్నా, అవన్నీ కూడా మేము సరిదిద్ది ఇస్తామని చెప్తున్నాం. ఈరోజు మీరు చేయండి, మేము చేసినందుక మా పాలన గురించి మాట్లాడి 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 విసుగెత్తుతలేదా మీకు? రోజు అబద్ధాలు మాట్లాడాలన్నా కానీ ఓపిక ఉండాల్సిన అవసరం ఉంది. రోజు అబద్ధాలు మాట్లాడాలి. ఒక రోజు మాట్లాడవచ్చు ఏదైనా రాజకీయ అవసరాల కోసమో రాజకీయ లబ్ధి కోసమో, కానీ రోజా పొద్దున్న లేస్తే ఒకటే లైను ఒకటే లైను, ఏ పేపర్ చదివినా కాంగ్రెస్లో ఏ పథకం అందుతలేదు, కాంగ్రెస్ ప్రజలు కాంగ్రెస్కి ప్రజలు ఓటేసి బాధపడుతున్నారు, ఏ సన్నబియ్యం దీన్ని బాధపడుతుర్రా? మరి మీరు పదేళ్ళు ఉన్నప్పుడు ఈ బుద్ధి ఎందుకు లేదు ప్రజల మీద? వాళ్ళకు ఇంత సన్నబియ్యం పెట్టి వాళ్ళు మంచిగా బువ్వ తినేటట్టు చేయాలన్న ఉపాయం ఎందుకు రాలేదా నీకు? ఆ రోజు మిగులు రాష్ట్రమే కదా, ఈరోజు అప్పుల రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు సర్కారు ఈ పథకం తీసుకొచ్చింది. దండిగా పైసలు ఉన్నప్పుడు ఏం బీకిరు మీరు? దండిగా పైసలు ఉంటే కమిషన్ల కోసం కాళేశ్వరం కట్టుకుంటారు. పోనీ కడితే కట్టిరు కాళేశ్వరం వల్ల లక్షల కొద్ది ఎకరాలకు నీళ్లు పారుతున్నాయి, బ్రహ్మాండంగా ఉందంటే అది కూడా ఒప్పుకుందాం. దేనికి కట్టిరు కాళేశ్వరము? ఇంట్లో పండుకొని గీతలు గీసినావు, ఇంజనీర్లను పట్టించుకోలేదు. దానికి మంచి అజిటేటర్, మంచి అడ్మినిస్ట్రేటర్ అంట ఇంగ్లీష్లో.